మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రేపు అనగా 10వ తారీఖున అనంతపురం జిల్లాలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
డౌన్ చేయండి. నాని కనపడలే నాని.
ఇక్కడ అనంతపురానికి కూటమి నాయకులందరూ కలిసి ఈరోజు ముందుకు వస్తున్నారు. వచ్చి మా ఇంతవరకు ఈ 15 నెలల్లో మనం చేసిన అభివృద్ధి ఏదైతే ఉందో, లేక సంక్షేమం ఏదైతే ఉందో అవన్నిటిని పూర్తి స్థాయిలో మేము అమలు చేయగలిగాం, ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాం, ప్రజలకు ఉపయోగపడగలిగాం అనే విషయంగా పూర్తి ప్రజలతో ఒక చర్చా వేదిక పెట్టుకొని ఎంత సక్సెస్ఫుల్గా మనం తీసుకెళ్తున్నాము, ఏ పరిస్థితుల్లో నుంచి రాష్ట్రం బయటకు వచ్చింది, బయటకు వచ్చి ఈ సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది అనే విషయంగా అందరితో కలిసి వారి ఆనందాన్ని, అంటే సక్సెస్ అయిన ఆనందాన్ని కూడా వారు చేసుకోవాలని చెప్పి ఈరోజు రేపు రావడం జరుగుతుంది.
పాపకి పెట్టు, కనపడుతుంది. పాపకి పెట్టు, కనపడుతుంది నాకు కనపడదు.
ఈ జిల్లా నలుమూలల్లో ఏ ప్రతి ప్రాంతంలోని ఎవరిని కదిలిచ్చినా కానీ రేపు పొద్దున మనమంతా వెళ్ళాలి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి మనమంతా వెళ్ళి మనం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేయాలి. వారి ఆనందంలో మనం కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పని అందరూ వచ్చే పరిస్థితి కూడా మనకు పూర్తి స్థాయిలో కనబడుతుంది. కాబట్టి రేపు దగ్గర దగ్గర 3.5 నుంచి 4 లక్షల మంది పైగా ఈరోజు ఇక్కడికి రావడం, వారందరికీ కూడా కావాల్సిన ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేయడం జరుగుతుంది.